తనపై లైంగిక వేధింపుల కేసు నమోదు కాగానే ఎవ్వరికీ కనిపించకుండా పరారయ్యారు Jani master alias Sheikh Jani Basha. ఒకసారి నెల్లూరులో ఉన్నారని ప్రచారం, మరొకసారి ముంబైలో ఉన్నాడని పుకార్లు, కాదు కాదు లదాఖ్లో ఉన్నాడంటూ వార్తలు. అయితే ఎవరూ ఊహించని విధంగా పారిపోవడానికి కూడా భలే ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నారు జానీ మాస్టర్. అయితే కొరియోగ్రాఫర్ కంటే కూడా అప్డేటెడ్ గా ఆలోచించిన పోలీసులు పక్కా సమాచారంతో స్కెచ్ గీసి మరీ గోవాలో జానీని అరెస్ట్ చేశారు.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న choreographer Jani master alias Sheikh Jani బాషాను ఎట్టకేలకు గోవాలో అదుపులోకి తీసుకున్నారు హైదరాబాద్ పోలీసులు. బాధితురాలిని పలుమార్లు విచారించిన పోలీసులు జానీపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు. మైనర్గా ఉన్నప్పుడే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని బాధితురాలు ఫిర్యాదు చేయడంతో పోక్సో యాక్ట్ను యాడ్ చేశారు. జానీ మాస్టర్పై ఫిర్యాదులో సంచలన ఆరోపణలు చేశారు బాధితురాలు. ఓ డాన్స్ షోలో జానీ మాస్టర్తో పరిచయం ఏర్పడిందని, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీంలో చేరానని చెప్పారు. ముంబై సహా వివిధ నగరాల్లో అవుట్డోర్లో ఉన్నప్పుడు జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించారని కంప్లైంట్ చేశారు. ప్రతిఘటిస్తే కొట్టి హింసించేవారని, మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారన్నారు. లేకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని బెదిరించారంటూ ఆవేదన వెళ్లగక్కారు. షూటింగ్ వ్యానిటీ వ్యాన్లో ఎన్నోసార్లు లైంగికంగా వేధించారన్నారు బాధితురాలు. అందరి ముందే అసభ్యంగా టచ్ చేసేవారని, ఓసారి ఇంటికి వచ్చి జానీ మాస్టర్ ఆయన భార్య ఆయేషా బెదిరించారని, భార్య అయితే పలుమార్లు కొట్టారంటూ ఆరోపించారు. అయితే జానీ మాస్టర్పై వస్తున్న ఆరోపణలు అన్ని ఫాల్స్ ఎలిగేషన్ అంటున్నారు ఆయన భార్య ఆయేషా. జానీ మాస్టర్ని ట్రాప్ చేయడానికి ఆమె ట్రై చేసిందని ఆరోపించారు. ఆయనను ఇండస్ట్రీలో ఎదగనీయకుండా చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయన్నారు.
టోటల్ ఫాల్స్ ఎలిగేషన్స్ అండి. వాంటెడ్లీ కావాలని మాస్టర్ని టోటల్గా, అంటే ఇంకా ఇండస్ట్రీలో ఇంకా ఎదగకూడదు. ఇది నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది ఇది. ఇది ముందు నుంచి కూడా ఈ ప్రెజర్ మాస్టర్కి ఉంది. ఏదో ఒక రకంగా మొన్న రేవ్ పార్టీ అన్నారు, దాని నుంచి బయటికి రాగానే ఇప్పుడు ఇది. సో ఏదో ఒక దానిలో మాస్టర్ని ఎప్పుడు టార్గెట్ చేస్తూనే ఉండాలి, అది వాళ్ళ గోల్గా పెట్టుకున్నారు. నేను ఫోర్టీన్ ఇయర్స్గా మాస్టర్తో ఇద్దరు పిల్లలతో ఉంటున్నా. Fourteen years of married life. ఎన్ని ఇయర్స్లో ఆయన ఎలాంటి వాడు నాకు తెలీదా? ఇంకొక ఆడదాన్ని ఇలా చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఊరుకుంటానా? యాజ్ ఏ ఉమెన్గా మొన్న కేరళలో జరిగిన ఆ ఇన్సిడెంట్కి నన్ను ఒక ఇంటర్వ్యూలో అడిగితే నేను లిటరల్గా ఏడ్చేసా. నేనే అంత వేరే అమ్మాయిలో రియాక్ట్ అయిన దాన్ని, అలాంటి అతనితో నేను ఫోర్టీన్ ఇయర్స్ నేను ఎలా ట్రావెల్ చేస్తాను చెప్పండి?
ఆ అమ్మాయిపై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారని నిరూపిస్తే జానీని వదిలేసి వెళ్తానని ఛాలెంజ్ చేశారు ఆయేషా. లవ్ జిహాద్ అంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, జనసేన పార్టీలో యాక్టివ్గా ఉన్నారు కాబట్టే జానీని టార్గెట్ చేశారని ఆరోపించారు. పదహారేళ్లకే రేప్ జరిగినట్టు ఆధారాలున్నాయా అని ప్రశ్నించారు.
పదహారు అప్పుడు జరిగింది, మైనర్ అప్పుడు జరిగింది, ఏంటి ప్రూఫ్స్ ఏంటి?
దానికి ముందే నువ్వు చాలా షోస్ చేసావు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదని ఏంటి గ్యారంటీ? చూసారా ఎవరైనా జానీ మాస్టర్తో ఉందని చూసారా? ఎప్పటి నుంచో జరుగుతున్నది ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చి కేసు పెట్టడం ఏంటండి అసలు? మీకు అక్కడ అర్థమవుతుందా? ఎప్ సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఏంటండి? ఎప్పుడో జరుగుతుంది, ఇప్పుడు వచ్చి పెడితే అసలు ఏంటి దాని లాజిక్ ఏంటి? నువ్వు ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు మరి? ఎందుకు హ్యాపీగా ఉన్నావు మరి? నువ్వు హెరాస్మెంట్ అంటే ఏంటి? ఒకసారి కాకుండా ఒకసారైనా అవుట్ బస్ట్ అవుతారు. మరి ఎందుకు నువ్వు ఇన్ని రోజులు ఉండి వన్ ఇయర్ నుంచి అవే ఉన్నావు, దూరంగా ఉన్నావు, ఇప్పుడు వచ్చి నన్ను సెక్షువల్గా హెరాస్ చేశాడు అని పెట్టడానికి రీజన్ ఏంటి? చూపించమనండి. సిక్స్టీన్ ఇయర్స్లో అమ్మాయి రేప్ చేసింది అని అంటే నేనే మాస్టర్ని వదిలేసి వెళ్ళిపోతా.
Sheikh Jani alias Jani master మామూలు కొరియోగ్రాఫరే. ఆయన యాటిట్యూడ్, డాన్సింగ్ స్టైల్ ఇండస్ట్రీలో అతనికి ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చింది. ఆయన కెరీర్లో ఎన్నో వివాదాలున్నా అవేమీ హైలైట్ కాలేదు. ఇప్పుడు మాత్రం ఆయనపై చెరుపుకోలేని మరక పడింది. ఆ మరక తుడిస్తే పోతుందా? డెఫినెట్ గా పోదు. ప్రస్తుతం జానీపై లైంగిక వేధింపుల కేసులో విచారణ స్పీడ్ అందుకుంది. బాధితురాలిని ఇప్పటికే పలుమార్లు ప్రశ్నించిన పోలీసులు ఆమెను భరోసా సెంటర్కు తరలించారు. మరోవైపు జానీ మాస్టర్పై చర్యలు తీసుకోవాలంటూ ఫిల్మ్ ఇండస్ట్రీతో పాటు మహిళా సంఘాల నుండి డిమాండ్లు పందుకున్నాయి. ఇటు పోలీసులు, అటు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన ప్యానెల్ తాజా వివాదంపై విచారణ చేపడుతున్నాయి. మరి జానీ మాస్టర్ వివాదం ఎక్కడితో ముగుస్తుందో చూడాలి.